ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి స్తోత్రం. ఈ బాప్తిస్మము గురించి నాకు కొన్ని డౌట్స్ వచ్చాయి. బైబిల్ గ్రంథంలో యేసు ప్రభు బాప్తిస్మం ఎందుకు తీసుకున్నాడు? యేసు ప్రభు శిష్యులైన అపోస్తలులు పన్నెండు మంది బాప్తిస్మం తీసుకున్నారా? నీటి బాప్తిస్మము తీసుకోలేదా అన్న విషయాల పైన నాకు క్వశ్చన్ రేజ్ అయినప్పుడు, అంటే దీనికి సంబంధించిన కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ఆ కారణాలను బట్టి నేను బైబిల్లో ఎంక్వైరీ చేశాను. ఎంక్వైరీ చేసి అసలు ఏంటి ఇది అని నేను కొంచెం గమనించడం జరిగింది. అయితే ఒకటి, నేను ఎప్పుడు బైబిల్ గ్రంథం దగ్గరికి ప్రశ్నలతోనే వచ్చాను. ఆ ప్రశ్నలకు సమాధానాలు దొరికినాయి కాబట్టి ఈ సత్య గ్రంథాన్ని నేను అనుసరిస్తూ ఉన్నాను. మన ప్రశ్నలకు సమాధానము దొరకనప్పుడు ఆ గ్రంథము, ఆ దేవుడు మనకు అక్కర్లేదు. నేను ఎప్పుడు ఇదే స్టాండర్డ్ పైన నిలబడి ఉన్నాను. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు నేను మరి ఈ విషయాన్ని నేను చెప్తూ ఉన్నాను. మత్తయి రాసిన సువార్త మూడో అధ్యాయము పదమూడో వచనంలో, ఆ సమయమున యోహాను చేత బాప్తిస్మం పొందుటకు యేసు గలిలయలో నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. అతడు యోహాను, నేను నీ చేత బాప్తిస్మం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావని ఆయన నివారింపజూచెను. కానీ యేసు ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగ్గి ఉన్నదని చెప్పాను. యేసు ప్రభు గారు కట్టు క్లియర్గా చెప్తా ఉన్నాడు. యోహాన్ గారు అంటున్నారు, అయ్యా నేను నీ చేత బాప్తీసం తీసుకోవాలి కదా, మరి నువ్వు నాకు నేను మరి నన్నెందుకు బాప్తీసం ఇమ్మంటున్నావు అని యోహాను గారు యేసు ప్రభుని అడిగితే, యేసు ప్రభు అంటున్నాడు, నీతి యావత్తు ఇలాగ జరగనండి. ఎందుకంటే ఒకటి మాదిరి చూపించడానికి మరి ఇది ఈ యొక్క బాప్తీసం తీసుకుంటా ఉన్నట్టు యేసు ప్రభు చెప్తూ ఉన్నాడు. అలాగే ఇక్కడ కూడా మరి యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో అంటాడు, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని అంటాడు. అంటే యాజక ధర్మం అనేది ఒకటి ఉంది. ఈ యాజక ధర్మంలో యేసు ప్రభుని ఎలా చూస్తున్నాడంటే లోక పాపాలను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల. పూర్వము దేవుడు నియమించిన విధి ఏంటంటే సమాజం అంతటి కొరకు, అనగా ఇశ్రాయేలు సమాజం కొరకు ఒక గొర్రె పిల్లను యాజకుడు బలిచ్చే విధానము అక్కడ పెట్టాడు. అంటే ఒక్కొక్క ఇంటి వారి కోసం ఒక్కొక్క బలి ఇవ్వడం అనేది చాలా కష్టమైన పని కాబట్టి ఇస్రాయేల్ గోత్రాల వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి, అయితే యేసు ప్రభు క్షమించాలి, ఒక గొర్రె పిల్ల సమాజం అంతటి కోసం ఒక గొర్రె పిల్లను కట్ చేయడం ద్వారా వాళ్ళందరికీ పాప క్షమాపణ, పాప పరిహారం అనేది అప్పుడు దేవుడు నియమించిన బలి. అయితే ఇక్కడ చెబుతున్న విషయం ఏంటంటే లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్లను మరి ఆ యొక్క బలికి ప్రతిష్ఠించాలంటే యాజకుడు కావాలి. ఆ యాజకుడు ఎవరో కాదు కానీ బాప్తిస్మం ఇచ్చే యోహానే ఇక్కడ మనకు యాజకుడుగా కనపడతా ఉన్నాడు. నిర్గమకాండ ఇరవై తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనంలో చూస్తే, నిర్గమకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయము ఆ, నాలుగవ వచనాన్ని మనం చూసినప్పుడు ఇక్కడ, మరియు నీవును అహరోనును అతని కుమారులను ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారం దగ్గరకు తీసుకొని వచ్చి నీళ్లతో వారికి స్నానం చేయించి అని అంటున్నాడు. ఇక్కడ వాళ్ళ పరిచర్య కోసం ప్రతిష్ఠించడానికి ఏం చేస్తున్నారట? నీళ్లతో వాళ్ళకి స్నానం చేయించి వాళ్ళకి ఏఫోదులన్నీ కట్టినప్పుడు తొమ్మిదో వచనంలో అంటున్నాడు, అహరోనుకును అతని కుమారులకును దట్టిని కట్టి వారికి కుళాయిలను వేయింపవలెను, నిత్యమైన కట్టడను బట్టి యాజకత్వము వారి దగును అని అంటా ఉన్నాడు. అంటే యాజకత్వము కోసము నీళ్ళల్లో కడిగి వాళ్ళను శుద్ధీకరించాలి అని అంటున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు కూడా యాజకత్వానికి వెళ్ళడానికి ముందు ఏం చేశాడు? ఆయన బాప్తీసం తీసుకుంటే నీళ్ళల్లో ఆయన కడగబడ్డాడు. ఒకటి పరిచర్య నిమిత్తము ఆయన ఆయన పాత నిబంధనలో ఉన్న పరిచర్య అంటే ఒక యాజకునిగా సిద్ధపరచడం కోసము మోషే ఏ విధంగా అయితే అహరోను అహరోను కుమారులను సిద్ధపరిచాడో, ఇక్కడ కూడా ఆ యొక్క బాప్తిస్మం ఇచ్చే యోహాను యేసు ప్రభు వారిని పరిచర్య కోసము సిద్ధపరుస్తూ ఉన్నట్టుగాను ఆయన నీళ్ళలో కడిగినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. నెంబర్ టూ, లోక పాపములను మోసుకొని పోవు గొర్రెపిల్ల అనేసి అన్నాడు. రెండవది రెండవ ధర్మం ఏంటంటే పాప ప్రాయచిత్తార్థ బలిగా అతని తల మీద ఏ ఎలాగైతే మరి యాజకుడు చేతులుంచి ప్రార్థన చేసి బలి కొరకు ఆ యొక్క గొర్రెపిల్లను సిద్ధపరుస్తాడో, అంటే బలి కొరకు గొర్రెపిల్లను ఏ విధంగా సిద్ధపరుస్తాడో, యేసు ప్రభువును కూడా యాజకుడైన ఆ యొక్క లేవి గోత్రానికి చెందిన బాప్తిస్మం ఇచ్చు యోహాను కూడా ఏం చేశాడు? ఆయనను గొర్రెపిల్లగా ప్రతిష్ఠించాడు. ఈ రెండు విషయాలు జరిగింది. మూడో విషయం ఏంటంటే, ఒకటి నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే కానీ ఒకడు దేవుని రాజ్యాన్ని చూడలేడు అని నికోదేముతో చెప్పిన వాక్య భాగాలు కూడా మనం దీంట్లో గుర్తు చేసుకోవచ్చు. ఇది నీతి యావత్తు జరగనిమ్ము అనేసి అన్నాడు. కాబట్టి ఇప్పటికీ కానిమ్ము, నీతి యావత్తు ఇది జరగనిమ్ము అన్నప్పుడు ఇది ఒక ధర్మముగా యేసు ప్రభు దాన్ని స్థాపించాడు. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలన్నది ఒక నియమం పెట్టాడు. ఎందుకంటే యేసు ప్రభు కూడా నీటి మూలముగా ఆయన బాప్తిస్మము తీసుకొని ఆత్మ మూలముగా అంటే ఆయన మీదకి అప్పుడు నీటిలో నుంచి బయటికి ఒడ్డుకు రాగలనే పరిశుద్ధాత్మ దేవుడు పావురం వల్లే వచ్చి ఆయన భుజం మీద వాలినట్టుగాను, ఆకాశం నుండి తండ్రి అయిన దేవుడు ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని తండ్రి అయిన దేవుడు సాక్ష్యం ఇచ్చినట్లుగాను ఈ విషయాలు మనం చూడగలుగుతాం. కాబట్టి ఇది నీతి యావత్తు జరిగింది, గొర్రెపిల్లగా ప్రతిష్ఠించబడింది. అలాగే యాజకత్వం కొరకు యాజకత్వం కొరకు సిద్ధపడింది. ఈ మూడు విషయాలు ఈ బాప్తిస్మాల్లో మనము మరి లేఖనాన్ని ప్రకారంగా మనం దాన్ని చూడొచ్చు.
నెంబర్ టూ, మరి అపోస్తలులు బాప్తీసం తీసుకున్నారా అంటే అపోస్తలులు నీటి బాప్తీసం తీసుకున్నట్టు మనకు దేవుని గ్రంథంలో కనపడదు కనపడదు. వాళ్ళు నీటి బాప్తీసం తీసుకోలేదు, కానీ డైరెక్ట్గా ఆత్మ బాప్తీస్మాన్ని వాళ్ళు తీసుకున్నారు. ఆత్మ బాప్తీస్మాన్ని తీసుకున్నారు. ఎప్పుడు తీసుకున్నారంటే పెంతుకోస్తు దినాన్ని తీసుకున్నారు. పెంతుకోస్తు దినాన్ని రెండవ అధ్యాయం ప్రారంభం వచ్చిన పెంతుకోస్తు పండుగ వచ్చినప్పుడు అందరూ ఒక చోటనే కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చున్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగించబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్ని భాషల్లో వాళ్ళు మాట్లాడారు. కాబట్టి దీని గూర్చిన లేఖనం కూడా మనకి యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనకు కనపడుతుంది. వీళ్ళేంది మరి కొత్తగా కనపడుతున్నారు అనేసి అన్నప్పుడు అక్కడ మరి పేతురు గారు కూడా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఇది యోవేలు గ్రంథం చెప్పిన ప్రవచనం అనేసి అంటాడు. అంటే వీళ్ళు నీటి బాప్తిస్మం తీసుకోలేదు, కానీ యేసు ప్రభువుని గురించి యోహాను గారు ముందుగానే చెప్పారు కదా, ఈయన మరి ఈయన ఈయన అగ్నిలోను పరిశుద్ధాత్మలోను బాప్తిస్మం ఇచ్చే ఆయన అని చెప్పి యోహాను గారు యేసు ప్రభువుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. ఇప్పుడు శిష్యులు ఏం పొందుకున్నారంటే అగ్నిలోను అలాగే పరిశుద్ధాత్మలోను బాప్తిస్మము వాళ్ళు పొందుకున్నారు. The same repeat ఎక్కడ జరిగిందంటే అపోస్తుల కార్యాలు పదో అధ్యాయంలో నీకు ఆ యొక్క కొర్నేలు ఇంటి దగ్గరికి పోయినప్పుడు కొర్నేలు ఇంటి వాళ్ళందరూ అన్యులు అయితే భక్తిపరులు కాబట్టి ఇక్కడ పేతురు గారు వచ్చి వాక్యం చెప్పినప్పుడు వీళ్ళందరి మీద పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడ్డాడు. కుమ్మరించబడినప్పుడు ఇప్పుడు పేతురు గారు మాట్లాడుతూ ఉన్నారు, నేను వీళ్ళకి మారు మనసు వీళ్ళలో వస్తే వీళ్ళకి నేను నీటి బాప్తిస్మం గురించి వీళ్ళకి చెప్దామని నేను అనుకుంటే వీళ్ళు డైరెక్ట్గా ఆత్మ బాప్తిస్మాన్ని పొందేసుకున్నారు ఏంది మాలాగా? అంటే మేము ఆత్మ బాప్తిస్మాన్ని పొందుకున్నాం, మేము నీటి బాప్తిస్మాన్ని మేము పొందుకోలేదు, వీళ్ళు మావలే ఆత్మ బాప్తిస్మాన్ని పొందుకున్నారేంటి అన్న క్వశ్చన్ అక్కడ రేజ్ అయింది. చూద్దాం ఇక్కడ నలభై ఏడవ వచనం. అందుకు పేతురు, మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు బాప్తిస్మము పొందకుండా ఎవడైనా నీళ్లకు ఆటంకము చేయగలడా అనేసి అన్నాడు. మనవలే పరిశుద్ధాత్మను పొందిన వీరు ఇక నీటి బాప్తిస్మానికి వీటక అడ్డు చెప్పేవాడెవడు? నేను మొదట నీటి బాప్తిస్మము, దాని తర్వాత పరిశుద్ధాత్మ మీకు వరముగా అనుగ్రహించబడతాడని నేను చెబుదామని నేను అనుకుంటే, ఇదే అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో చెప్తాడు కదా, అయ్యా మేము ఏం చేస్తామని అంటే మీరు తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నా నామంలోనికి మీరు బాప్తిస్మము పొందండి, అప్పుడు మీకు పరిశుద్ధాత్మను వరము అనుగ్రహించబడుతుంది అంటాడు. The same process వీళ్ళ మీద జరుగుతుందని చెప్పేస్తున్నాని పేతురు గారు అనుకుంటే, ఆ ప్రాసెస్ జరగకుండా ఈ అపోస్తలులకి ఎటువంటి ప్రాసెస్ జరిగిందో అలాంటి ప్రాసెస్ ఇక్కడ వాళ్ళకు జరిగేటప్పటికి ఒక్కసారిగా పేతురు గారు ఆశ్చర్యపోయారు. కాబట్టి ప్రియులారా, వీళ్ళకి నీటి బాప్తిస్మం జరగకుండానే ఆత్మ బాప్తిస్మం వీళ్ళు తీసుకున్నారు. కాబట్టి ఇక వాళ్ళకి నీటి బాప్తిస్మానికి అడ్డం చెప్పడానికి ఎవరికి అధికారము లేదు. ఎందుకంటే ఆత్మనే పొందేసుకున్నారు డైరెక్ట్గా. ఇక నీటికి అడ్డం చెప్పేవాడు ఎవడు? కాబట్టి చెప్తున్నాడు, సంతోషంతో చెప్తున్నాడు, అయ్యా మీరు నీటి బాప్తీసం ఇక తీసుకోండి తీసుకోండి. కాబట్టి వీళ్ళరా, మరి ఆత్మను పొందిన వాడికి నీటి బాప్తిస్మానికి అడ్డం చెప్పేవాడు ఎవడైనా ఉన్నాడా? అడ్డం చెప్తాడు ఎవడన్నా? వీళ్ళు అడ్డం చెప్పినా ఏం కాదు. కాబట్టి ప్రియులారా, అడ్డం చెప్పేవాళ్ళు ఉండొచ్చు, వాళ్ళని పక్కన పెట్టేసేయండి, ప్రాబ్లం ఏం లేదు, అది దేవుడు చూసుకుంటాడు. వాళ్ళ మనస్సు వాళ్ళు అంతా ప్రతి వాని హృదయాన్ని దేవుడు ఎరిగినవాడు. కాబట్టి మనమేం బాధపడాల్సిన పని లేదు. నీటి బాప్తిస్మానికి అంత వాల్యుబుల్ ఇచ్చినట్టు అక్కడ అపోస్తులు చూడలేదు. కాబట్టి నీటి బాప్తీసం తీసుకోమని వాళ్ళకి ఆజ్ఞాపించాడు. అపోస్తులు చెప్పినట్టు మనం చేయాలి. అపోస్తులు చెప్పినట్టు ఖచ్చితంగా మనం నీటి బాప్తిస్మం అనేది తీసుకోవాలి, అది తప్పదు. కానీ ఆత్మ బాప్తిస్మాన్ని మనం పొందుకున్నాం కదా, ఇక నీటి బాప్తిస్మానికి అడ్డము ఏముండదు. కాబట్టి పరిచర్య ధర్మము మనం చేసేవాళ్ళు చాలామంది మరలా ఇప్పుడు కొన్ని కొన్ని డౌట్స్ వలన, అంటే వాళ్ళు తీసుకున్న బాప్తిస్మము సరైందో కాదో అన్న అవగాహన వాళ్ళకు వచ్చినప్పుడు, ఆలోచన వచ్చినప్పుడు, ఆలోచన రానంత వరకు ఓకే, నో ప్రాబ్లం. సో మనకు డౌట్ వచ్చింది కాబట్టి మనం నీటి బాప్తీసం తీసుకోవాలన్న ఆలోచనతో కొంతమంది ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళని ఎవడు అడ్డు చెప్పకూడదు. ఒకవేళ అడ్డు చెప్పాడంటే ఆ దేవుడు చూసుకుంటాడు. కాబట్టి ప్రైజ్ the lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం.